పూరీలోని చారిత్రాత్మక జగన్నాథుని ఆలయంలో ఎన్నో పురాతన రహస్యాలు కలిగి ఉన్నాయి. ఆ రహస్యాలలో అత్యంత ఆసక్తికరమైనది ఆలయ ప్రవేశం ద్వారం వద్ద మూడవ మెట్టు. దీనిని యమశిల లేదా యమరాయి అని పిలుస్తారు. జగన్నాథుని ఆలయంలో ప్రవేశించడానికి 22 మెట్లు ఎక్కాలి. దిగువ నుండి మూడవ మెట్టు ప్రత్యేకమైనది. యమశిల అని పిలువబడే ఈ మెట్లు యమరాజు నివాసంగా నమ్ముతారు. ప్రసిద్ధ పురాణం ప్రకారం తన రాజ్యానికి ఏ ఆత్మలు రాకపోవడం వల్ల కలత చెందిన యమరాజు ఒకసారి జగన్నాథుడిని సందర్శించాడు. జగన్నాథుడిని చూడటం వల్లనే వారికి మోక్షం లభిస్తుందని, వారు యమలోకాన్ని దాటవేయచ్చని అంటారు. ఇది విన్న జగన్నాథుడు యమరాజును ఆలయ ప్రవేశం ద్వారం యొక్క మూడవ మెట్టుపై నివసించమని ఆదేశించాడు. నన్ను చూసిన తరువాత ఈ మెట్టుపై అడుగు పెట్టినవాడు పాపాల నుండి విముక్తి అవుతాడు, కానీ నీ నివాసానికి వస్తాడు అని ప్రకటించాడు. అప్పటి నుండి ఈ మెట్టుని యమశిల అని పిలుస్తారు. భక్తులు ఆ మెట్టుపై అడుగు వేయకుండా దాటిపోతారు. భక్తులు పొరపాటు పడకుండా సులభతరం చేస్తూ ఈ మెట్టు ప్రత్యేకంగా నలుపు రంగులో ఉంటుంది.